హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈ జెండా నిషాన్ ఊరేగింపు కార్యక్రమంలోకి వెళ్ళే ముందు నాదొక మనవి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మా గ్రామానికి మీ యొక్క మద్దతును తెలియచేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ gandhamahotsava జెండా నిషాన్ ఊరేగింపుని కనుల విందుగా చూద్దాం రండి. మా గ్రామం gandhamahotsava ముఖ్యమైన ఘట్టంలో ఈ కార్యక్రమం ఒకటి. ఈ కార్యక్రమంలో ముఖ్యమైన అంశం హజరత్ నాగూర్ మీరా ఖాజావలి జెండా నిషాన్ జెండా. ఈ జెండాని ఊరేగింపుగా తీసుకుని వెళ్ళి ఖాజావలి వెలిసిన దర్గాకు వెళ్ళి పూల పల్లకి కిరీటంతో పాటుగా ఈ జెండా నిషాన్ జెండాని ఆ హజరత్ వారి చెంతకు తీసుకుని వెళ్ళి ప్రతిష్ఠిస్తారు.
बात अब समझ में आई, झुकी क्यों दर पे खुदाई। कोई महरूम नहीं है, बिगड़ी दुनिया की बनाई। साया रहमत का करके जाम राहत का पिला दिया। साया रहमत का करके जाम राहत का पिला दिया। जाम राहत का पिला दिया।
హలో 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 హలో, ఆగండి. వీడియో నచ్చితే స్కిప్ చేయబాకండి. ఇప్పుడు సరైన అద్భుతమైన వీడియో కన్నుల విందుగా చూద్దాం, చూడండి, స్కిప్ చేయకండి. ఇంతే కాదు మిత్రులారా, నా ఛానల్లో రాబోయే మరెన్నో అద్భుతమైన చిత్రాలను మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోబాకండి. ధన్యవాదములు.